ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పదకొండు. సాయి జననం దైవ రహస్యమనే జ్ఞానముతో సాయిని సేవించు. సాయికి సంబంధించిన జననం, తల్లిదండ్రులు, బాల్యము, గురువు, జన్మస్థలం, కులగోత్రాలు ఈ ఆరు విషయాలు లోకానికి తెలియకూడదని దైవశాసనము. ఇది దైవ రహస్యము. అందుకే సాయి వారి గురించి భక్తులు ఎన్నిసార్లు ప్రశ్నించినా ఏ ఒక్కరికి దైవ రహస్యాన్ని చెప్పలేదు. ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా తెలుసుకోవాలని ప్రయత్నించినా వారు ఏమీ గ్రహించలేకపోయారు. ఇప్పటికీ ఎంతోమంది పరిశోధన చేస్తూనే ఉన్నారు. వారు కూడా ఏమీ గ్రహించలేకపోయారు. భవిష్యత్తులో కూడా గ్రహించలేరు. ఇది సత్యం. అంతేకాకుండా సాయిని ప్రత్యక్షంగా సేవించిన హేమాడ్ పంత్, దాసగణు, స్వామి శరణానంద, ఉపాసని బాబా మొదలగు వారు ఈ ఆరు విషయాల గురించి ఏమి ప్రస్తావించలేదు. మేము గ్రహించలేకపోయామని మాత్రం చెప్పారు. ధ్యానములో కూర్చొని అనుభవంతో ప్రత్యక్షంగా చూచినట్లు, సాయిని ప్రత్యక్షంగా సేవించి స్వయంగా గ్రహించినట్లు కొంతమంది భక్తులు, రచయితలు పై ఆరు విషయాల గురించి చిత్ర విచిత్రంగా వ్రాసారు. బుద్ధికి తోచినట్టు రచించారు. ఇవన్నీ సాయి ఆగ్రహానికి గురయ్యే అవివేక పనులు. భక్తులు వీటిని నమ్మరాదు. కారణం, ఇవన్నీ చెప్పిన వారి, వ్రాసిన వారి భ్రమలు మాత్రమే. దాసగణు కూడా తన హరికథలో సాయి గురించి చెప్పాలని, సాయి నుండి సమాచారం తెలుసుకోవాలని శతవిధాలుగా ప్రయత్నించాడు. కానీ సాయి ఏమీ చెప్పలేదు. గత్యంతరం లేక తాను ఒక కథ అల్లాడు. అది తన బుద్ధితో ఊహించి స్వయంగా అల్లిందే గాని నాకు సాయి ప్రత్యక్షంగా అలా చెప్పలేదని దాసగణే స్వయంగా తాను రచించిన గ్రంథంలో తెలిపాడు. ఎవరైతే ఈ ఆరు విషయాలు గురించి పరిశోధన చేస్తారో వారు సాయి ఆగ్రహానికి గురి అవుతారు. నేను ఎన్నోసార్లు ఈ విషయాలు గ్రహించాలని ధ్యానములో కూర్చున్నాను. నే నాకు ఏ సమాధానం రాలేదు. పైగా సాయి కోపముతో తగదని సూచించారు. ధ్యానములో నేను ప్రత్యక్షంగా గ్రహించిన ఒక అద్భుత విషయాన్ని మాత్రం చెబుతాను. బాబా అనుగ్రహముతో వారి గురుదేవుల దర్శనాన్ని ప్రసాదించారు. ఈ భాగ్యం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు జరిగింది. నేను చూసిన దృశ్యములో షిరిడీలోని చావడి కనిపించింది. ఆ చావడి మెట్లపైన బాబా వారి గురుదేవులు కూర్చుని ఉన్నారు. ప్రక్కనే సాయి నిలబడి ఉన్నారు. బాబా వయసు పదహారు పద్దెనిమిది సంవత్సరముల కంటే ఎక్కువ ఉండదు. సన్నని మీసము ఉంది. చాలా బక్కగా ఉన్నారు. ముఖం తేజోవంతంగా వెలిగిపోతూ ఉన్నది. బాబావారి గురుదేవులు ద్వారకామాయి ఫోటోలోని సాయి అంత లావుగా ఉన్నారు. వారి వయసు నలభై ఐదు యాభై సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ముఖం మీద విదేశీయునిలాగా ఎర్రగా ఉంది. తల మీద జుట్టు చాలా కొంచెమే ఉండి గుండులా ఉంది. పొడవు ముఖము, ముక్కు వెడల్పుగా ఉండి కండ్లు పెద్దగా ఉన్నాయి. చిన్న గడ్డం ఉంది. ముఖం సాయి కంటే కూడా తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. దర్శనం ఇచ్చారే గాని ఏమీ మాట్లాడలేదు. ఈ దివ్య దర్శనముతో సాయి గురుదేవులు హిందువు గాని ముస్లిం గాని కాదు అనేది నగ్న సత్యం. ఇక సాయి తల్లిదండ్రుల గురించి గాని వారి జననం గురించి గాని ఏ సందేశం నాకు రాలేదు. సాయి అనుగ్రహం వలన వారి గురుదేవుల దివ్య దర్శనం మాత్రమే కలిగింది. కాబట్టి సాధక, సాయికి సంబంధించిన పై ఆరు విషయాల గురించి అనవసరంగా విచారించవద్దు. సాయి అవతారములో సాయి జీవన సందేశం తప్ప తక్కని తక్కినవన్నీ సాయి భక్తుడికి అవసరం లేదు. అందుకే సాయి తన గురించి స్పష్టంగా స్పష్టంగా ఎవరికీ చెప్పలేదు. కాబట్టి పై ఆరు విషయాల గురించి మనం సమయాన్ని వ్యర్థం చేసుకోవలసిన అవసరం లేదు. తల బ్రద్దలు కొట్టుకోనక్కరలేదు. బాబా తన జీవితము ద్వారా మనకు ఏమి బోధించారు? తన భక్తులకు కలిగించిన అనేక అనుభవాల ద్వారా, లీలల ద్వారా మనకు ఏ బోధ చేశారు? వాటిని మనం ఎంతవరకు జీవితములో ఆచరిస్తున్నాము అన్నదే ప్రధానము. కాబట్టి ఈ విధంగా ప్రవర్తించు, ఆనందించు. ఈ పారాయణాన్ని వింటున్న మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.